అలాంటి మీయేనా ఇవి? మీరే అమ్ముతురా?
ఆ,
అయ్యో, ఎట్లా ఇవి వందకెన్ని?
వందకు మూడు.
వందకు మూడా? నాలుగు ఇవ్వచ్చు కదా?
రాదన్నా, రాదు.
రావా? అయ్యో, చాలా గ్రేట్ అండి. మీ ఆయన లేరా మరి ఇలా అమ్ముతున్నారు మీరు?
లేరు,
ఏమైందండి?
ఎక్కడికో వెళ్ళిపోయారు.
ఆ?
ఆయన నన్ను వదిలి వెళ్ళిపోయారు.
ఎందుకు వదిలిపోయారు? ఇంత అందంగా ఉన్నారు, అందమైన పిల్లని వదిలేసి వెళ్ళిపోయారా?
ఆ, ఒక్కొక్కరి కళ్ళకి ఒక్కొక్కరు నచ్చరు కదా, అందుకని.
అవునా? మరి ఎంతమంది పిల్లలు?
సరే, ఇద్దరు అమ్మాయిలు.
అయ్యో, మరి వదిలి వెళ్ళిపోతే మరి ఇది అమ్ముకొని వాళ్ళని పోషిస్తున్నారా?
అవును,
చాలా గ్రేట్ అండి, మీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. సరే, నాలుగు ఇవ్వండి అయితే.
బతకాలి కదా, పిల్లల్ని పోషించడానికి ఏదో పని చేయాలి కదా.
మరి సరిపోతుందా మీకు? జాబ్ చేసుకోవచ్చు కదా ఏదైనా,
జాబ్ చేస్తే రెండు వందలే ఇస్తారు, ఏం సరిపోతుంది?
అంటే వ్యాపారం చేస్తే సరి పర్వాలేదు. చాలా గ్రేట్ అండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డారు, చాలా గ్రేట్ అనమాట.
ఫోన్ పే చేస్తారా, క్యాష్ ఇస్తారా? ఫోన్ పే చేస్తారా, క్యాష్ ఇస్తారా?
ఫోన్పే చేస్తా, ఫోన్పే.
చేయండి.
ఓకే మేడం, ఇవ్వండి అయితే.